కృష్ణ త్వదీయ పదపంకజపంజరాంత మద్వైవ మే విశతు మానస రాజహంసః. ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తైః కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. కృష్ణ ఓ ముకుంద, మే నీ దాసుని యొక్క మానస రాజహంస మనస్సు అనేడి రాయంచను త్వదీయ దేవరవారి సంబంధమున పదపంకజ కమలముల వంటి నీ పాదములనడి పంజర పంజరం యొక్క అంతము లోపల భాగమును అద్వైవ ఇప్పుడే విశతు ప్రవేశించుగాక. ప్రాణప్రయాణ సమయే పంచప్రాణములు దేహమును బాసిపోవువేళ కఫ శ్లేష్మము వాత వాయువు పిత్తై ఉష్ణము అను త్రిదోషముల చేతను కంఠ కంఠము యొక్క అవరోధన విధౌ మూతపడుటయు కారణమున తే స్వామివారి యొక్క స్మరణము ధ్యానము కుతః ఎట్లు భవేత్ కలుగును.